చికెన్ చింతామణి కావలసినవి: చికెన్ కిలో, ఉల్లితరుగు 200 గ్రా, నూనె 4 టేబుల్ స్పూన్లు, ఎండు మిరపకాయలు 10, అల్లం వెల్లుల్లి పేస్ట్ టేబుల్ స్పూన్, ఉప్పు రుచికి సరిపడా, మిరియాల పొడి, సోంపు పొడి చెంచా చొప్పున, పసుపు అర చెంచా, ఇంగువ పావు చెంచా, కరివేపాకు 2 రెబ్బలు, కొత్తిమీర తరుగు చారెడు. తయారీ: ముందుగా చికెన్ను శుభ్రంగా కడిగి పెట్టుకోవాలి. కడాయిలో నూనె వేడయ్యాక ఇంగువ, కరివేపాకు, ఎండు మిర్చి అవి వేగాక ఉల్లితరుగు వేయాలి. అది బంగారు రంగులోకి మారాక అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి పచ్చి వాసన పోయే వరకు వేయించాలి. అందులో చికెన్ ముక్కలు, ఉప్పు, పసుపు, సోంపు పొడి వేసి కలియబెట్టి సెగ పెంచి 5 నిమిషాలు ఉడికించాలి. సెగ తగ్గించి నీళ్లు ఆవిరయ్యే వరకు 15 నుంచి 20 నిమిషాలు ఉడికించాలి. మధ్యలో మూత తెరిచి అడుగంటకుండా కలియ తిప్పుతుండాలి. ముక్కలు బాగా ఉడికిన తర్వాత మిరియాల పొడి, కొత్తిమీర తరుగు జతచేసి ఒక నిమిషం ఉంచి దించేయాలి. వేడివేడిగా చికెన్ చింతామణి తినండి. ఇది మీకు తప్పకుండా నచ్చుతుంది.